నేను తీసుకెళ్తే మా అమ్మ కోడలు అనుకుంటా మంచిగా.
కళ్యాణం కమనీయం.
ఫస్ట్ నువ్వు అట్లా చూడ.
ఇదే తాళి అనుకో, ఇలా కట్టేస్తాను.
గుండె జారి గల్లంతయిందే.
ఇలా కార్లో కూర్చోబెట్టి ఒక్కేసేయాలని ఉంది.
పరాతు పకారే
ఇప్పుడే ఇలా అంటే రేపు పెళ్ళాక ఇంకెలా అంటావు?
నేను అనలే. ఆ? పెళ్ళి.
పెళ్ళి చేసుకోవా?
రా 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 రసికుడా, నీ కసి కసి చూపే కోరికెరా, ఇది రై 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 అని ఈడురా, నువ్వు ఎగబడి చొరబడి చూడరా.
ఏయ్ ముందుకు రా, ఇక్కడ ఎవరు కూర్చోరు కదా. హాయ్, మెల్లగా డోజరా,
హాయ్. One minute. ఏంటి సడన్గా?
చిన్న ప్లాన్ ఉంది యాక్చువల్లీ.
ఏంటి ప్లాన్?
అంటే మా ఇంటికి వెళ్దాం అనుకుంటున్నా.
వై ఇప్పుడు ఎందుకు?
అరే సంక్రాంతి కదా పండుగ,
ఓకే, మర్చిపోయినా.
సో పండుగ రోజు ఇంటికి వెళ్దాం. నువ్వు వెళ్ళలేదా?
నేను లేదు, హాస్టల్లో కొంచెం ప్రిపరేషన్స్.
అయితే నేను అదే మా ఇంటికి వెళ్దాం ఇద్దరం కలిసి.
ఇప్పుడు ఎందుకు? నేనెందుకు
అంటే నార్మల్గా అంటే పండుగ మా ఊరు చూసినట్టు ఉంటుంది, మా అమ్మని మా తమ్ముని మా ఫ్యామిలీ అందరిని పరిచయం చేస్తా.
అంటే ఇప్పుడు ఎందుకులే, తర్వాత.
అరే నేను నేను దానికోసం వచ్చిన, నువ్వేంది బ్లాక్ చేసుకున్నావు నా లెక్కే?
అయ్యో, అది కూడా ప్రాబ్లమేనా?
ఏం లేదు లేదు, అంటే బ్లాక్ వేసుకున్నావు కదా హ్యాపీగా ఉంది.
ఓ హ్యాపీ.
అరే అంటే టేస్ట్ మంచిగా ఉంది అని. అయితే నేను ఇంటికి తీసుకెళ్దాం అనుకుంటున్నా, వెళ్దాం మా ఇంటికి.
వెళ్దామంటే సడన్గా ఏంటి నాకు తెలియకుండా?
ఇప్పుడు తెలియ అంటే ఇప్పుడు చెప్తున్నా కదా, ఏం లేదు పండుగ రోజు అంటే ఇంటికి వెళ్తే బాగుంటుందంట కోడలతో.
కోడలు,
అంటే ఇప్పుడు నువ్వు నేను తీసుకెళ్తే మా అమ్మ కోడలు అనుకుంటా మంచిగా.
కళ్యాణం కమనీయం.
మీ మమ్మీ కోడలు అనుకోవడం ఏంటి నాకు అర్థం కాదు.
నాకే చెప్పనీకి రావట్లేదు. అంటే పండుగ రోజు అంట మా అమ్మ అన్నది పిల్లం కొడుకులతో వస్తే, అంటే ఏం కోడలు కొడుకుతో వస్తే బాగుంటుందంట, నేను తీసుకెళ్తే ఇంకా బాగుంటుంది.
అసలు ఏం మాట్లాడుతున్నావు, నీకైనా అర్థమవుతుందా?
నాకు ఓకే, నాకు అర్థమవుతుంది, నీకే అర్థమవుతలేదు. నేను నిజంగా తీసుకెళ్తా అంటే మంచిగా.
అంటే నువ్వు డిసైడ్ అయిపోతే ఓకేనా?
ఇప్పుడు నీకు చెప్తున్నా కదా, ఆలోచించుకో, వెళ్దాం
సడన్గా ఆలోచించుకోమంటే ఏంటి?
ఊరిని. అంటే ఏంటి అంటే నేనేం చెప్పాలి, ఇలా సడన్గా పండుగ వచ్చేసింది నాకు తెలీదు, అందుకు వెళ్దాం అంటే ఇలాగో నీకు
నువ్వు డిసైడ్ నువ్వు డిసైడ్ అయిపోయి వచ్చావు, ఇంకేంటి?
నేను తీసుకెళ్ళి నువ్వు వెళ్ళి, అంటే మా చాలా సాంప్రదాయం కుటుంబం అది, అంటే నువ్వు వెళ్ళి మా అమ్మ కాళ్ళ పడి నమస్కారం అత్త అని చెప్పి, ఒరేయ్
నేనెందుకు?
ఓరి నువ్వెందుకంటే ఇప్పుడు నేను
కోడలేంటి అయినా నాకు మైండ్ బ్లాక్ చేయకు ప్లీజ్.
ఇప్పుడు నేను నీకు బ్లాక్ కాదు, నిజం చెప్తున్నా. ఆల్రెడీ నేను ఇక్కడ బ్లాక్ అయిపోయినా నీ విషయంలో. నేను ఎక్కడో బ్లాక్
నా గుండెలో నా మ్యాండోలిన్ మోగుతున్నదే, బొళ్ళు తస్సదియ్య స్వింగు.
చేసుకుంటా కదా. అంటే నువ్వు నాకు బాగా ఇష్టం, ఇష్ట నిజంగా ఇష్టం, మంచిగా తీసి ఇష్టం అంటే ప్రేమ.
ఇష్టం ఏంటి? నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎవరిని అంటే చెప్తామే నేను అంటే నువ్వు చూడగానే నచ్చేసినావు, సరే ఇలా మాట్లాడదాం అని చెప్పేసి. నిజంగా నాకు బాగా ఇష్టం నువ్వు అంటే ఇష్టం.
నో,
గుండె జారి గల్లంతయిందే.
నాకు మాటలు రావట్లేదు నిజంగా.
అంటే నీకు ఇష్టం లేదా? నిజంగా నాకు అంటే చాలా ఇష్టం, నువ్వంటే ఇష్టము. నేను ఇష్టం లేదా నీకు?
ఇష్టం లేదా అంటే
అరే చెప్పు కదా, నీకు ఇష్టం ఉంది కాబట్టే కదా. అంటే ఎప్పుడు కాల్ చేసినా అయినా నువ్వు నాకు సరే, నేను మన నీకు ఏంటి బాయ్ ఫ్రెండ్ నైట్ పన్నెండు దాకా ఎందుకు మాట్లాడతావు? చెప్పు కదా.
ఫ్రెండ్ అని మాట్లాడతా, దాన్ని
అంటే ఫ్రెండ్ అయితే పన్నెండు దాకా మాట్లాడాలా?
బెస్ట్ ఫ్రెండ్ అని మాట్లాడతా.
ఓ నాయన, నేను బెస్ట్ ఫ్రెండ్ ఏం కాదు, బాయ్ ఫ్రెండ్ నీకు ఓకే అయితే.
ఇదేదో బాగుందే మరి ఇది
బాయ్ ఫ్రెండే, బాయ్ ఫ్రెండే, బాయ్ ఫ్రెండ్,
ఆ బాయ్ ఫ్రెండ్ కాదు అంటే
ఆ బాయ్ ఫ్రెండే
ఓరి నిజంగా నచ్చేసావు అంటే నీకు చెప్దాం చెప్దాం అనుకున్నా. సో ఇలా చెప్తున్నా అంటే ఇంటికి వెళ్ళి నేను తీసుకెళ్దామని. అంటే బేసిక్గా ఇప్పుడు
వస్తా కానీ కోడలేంటి నాకు అర్థం కావట్లే. ఫ్రెండ్ అంటే ఓకే,
ఇప్పుడు నేను ఫ్రెండ్ కాదే, గర్ల్ ఫ్రెండ్ నువ్వు.
ఈయన
ఏ నేనే ఏ ఏ రావే పోవే అన్న.
ఓకే, it's okay.
మళ్ళీ పిల్లని ఇట్లా అని పిలుస్తారు మా సైడ్, పిల్లని ఇట్లా అని పిలుస్తారు మా సైడ్ తెలుసా.
ఏంటో పెళ్ళం డిసైడ్ అయిపోయావా?
నువ్వు నువ్వు చెప్పు ఒక మాట, నిజంగా ఇష్టం లేదంటే చెప్పు. వద్దులే నేను ఒక్కరిని వెళ్ళిపోతా, మా అమ్మకు ముందే చెప్పినా నేను.
ఏడుస్తున్నావా?
ఏడవట్లేదులే, ఇప్పుడు ఏడిపిస్తా
నువ్వు ఎందుకు ఏడుస్తావులే, ఏడిపిస్తావు కదా.
నీ ఇప్పుడు నువ్వు ఏడిపించేటట్టు ఉన్నావు నాకు.
నేనేం ఏడిపియను.
చూసి చూడంగానే చెప్పింది ప్రాణం.
సరే మరి చెప్పు కదా, నిజంగా ఇష్టం నాకు నువ్వు అంటే.
మార్నింగ్ ఎవరి ముఖం చూసానేమో నేను.
నేనైతే నీ ముఖమే చూసి తెలుసా. అంటే మార్నింగ్ రాగానే నీ కాలే మార్నింగ్ అని మెసేజ్ చేసినప్పుడు, ఒరే నువ్వే కదా మార్నింగ్ చేసి నువ్వు ఇగో చూడు కావాలంటే నీ మెసేజేనే.
నమ్మాలా? నా వద్దులే, నమ్మేస్తున్నాలే. నువ్వు అన్నీ ప్రిపేర్ అయ్యి వచ్చావు నాకు తెలుసు.
ఓ ప్రిపేర్ అయ్యి ఏం లేదు అంటే చెప్పేసిన మా అమ్మాయికి ఆల్రెడీ నేను కోడలతో వస్తాను చెప్పేసి, అందుకే కారు కూడా తీసుకున్నా, బావ కారు ఇది.
కోడలు
వెళ్దాం కదా ఇద్దరం వెళ్ళిపోదాం మంచిగా
వెళ్ళిపోదాం ఏంటి? ఎక్కడికి? ఇంటికైనా?
ఇంటికి, మా ఇంటికి వెళ్దాం మంచిగా చూసుకుంటా నేను. అంటే పోనీ ఒక్క మాట చెప్పు, నేను ఇష్టం లేదా నీకు?
ఇష్టం లేదా అంటే సడన్గా అడిగితే
ఆలోచించు కదా. అంటే
ఇప్పుడిప్పుడు ఆలోచించాలంటే ఎట్లా కాదు కదా.
మరి ఎట్లా ఆలోచిస్తావు?
ఫస్ట్ నువ్వు అట్లా చూడ,
నేను చూడలేకపోతున్నా నీ కళ్ళల్లో కళ్ళు పెట్టి.
అందుకే చూడకని చెప్పాను.
అన్న చూస్తేనే బాగుందిలే, ఇంకోసారి చూస్తా.
వద్దు.
అరే సరే మా
సరే అవన్నీ టాపిక్ పక్కన పెట్టు, అదంతా తీయకు.
అది కాదు, లేదు సరే పోనీ మా ఇంటికి వద్దు కానీ మీ ఇంటికి వెళ్దాం.
మా ఇంటికంటే మీ ఇంట్లో ఒప్పుకుంటారేమో, మా ఇంట్లో జెంట్స్ not allowed.
ఏం కాదు ఇప్పుడు అంత సేమ్ లేదు. పండుగ రోజు అల్లుళ్ళు పండుగ రోజు అల్లుళ్ళు వస్తే మస్తు ఉంటుందంట.
అంత సీన్.
నేను అల్లుడు నేనే కదా.
అల్లుడు వస్తే బాగుంటుంది, మీరెందుకు?
అరే నీకు ఇష్టం లేదంటే చెప్పు.
లేదు అంటే నేను చెప్పలేదు కదా ఇంకా,
మరి ఇప్పుడు చెప్పు కదా ఇష్టం అని.
నా ఇష్టం అది.
ఏగో నువ్వు కానీ ఇప్పుడు మీ ఇంటికి తీసుకెళ్తే సంక్రాంతికి ఎంత హ్యాపీగా ఉంటుంది. సంక్రాంతికి అల్లుళ్ళు వచ్చిరని మీ ఊళ్ళు అందరు చెప్పుకుంటారు.
ఓ మధు ఓ మధు నా మనసు.
అంటే ఇంకా నాకు మ్యారేజ్ కాలేదు కదా.
మ్యారేజ్ నీ ప్రాబ్లం ఓకే అంటే చెప్పు, ఇక్కడే తాళి కట్టేస్తా. నిజం కట్టేస్తా.
సరే కట్టు,
కట్టండి కట్టంటే ఏం కడతాను నేను ఇప్పుడు?
నువ్వు కడతాను కదా.
ఒక్క నిమిషం, ఇదే ఇదే తాళి అనుకో, ఇలా కట్టేస్తాను.
వద్దు,
గుసగుసలాడుతుంది మౌనం.
అరే నేను నిజం చెప్తున్నా, నువ్వు అప్పటి నుంచి మరి జోక్ అనుకుంటున్నావా? నువ్వు ఇష్టం లేదని ఒక మాట చెప్పి నేను సైలెంట్ అయిపోతా.
నేను చెప్పను చెప్పను.
మళ్ళీ చెప్పు, ఎందుకు చెప్పు? నేను నువ్వే మాట్లాడేసట్లే.
ఇష్టం ఉంది కానీ ఇష్టం లేదు.
సరేలే, ఏంది ఇష్టం ఉంది కానీ
ఇప్పుడు వెలిగిందా నీకు బల్బు?
చెప్పు కదా, నేను వినలేదు సరిగ్గా, ఏదో ఆలోచిస్తున్నా నేను.
అదే నేనేం చెప్పానో నువ్వేం విన్నావో అదే.
I love you అని
నేను అది చెప్పలేదు,
నాకు అదే అనిపించింది.
నేను అది చెప్పలేదు.
చెప్పు కదా ఒకసారి, బాగుంటుంది.
నువ్వు ఎలా డిసైడ్ అయితే నేను చెప్పాలని
ఏదో ఒకటి డిసైడ్ అవ్వు,
నాకు అనిపించాలి కదా,
అదే అనుకుంటే అయిపోతుంది.
అనుకుంటే అయిపోదు.
కానీ నిజంగా నాకు నువ్వు అంటే మస్తు ఇష్టం, అందుకే నీతో మాట్లాడేది నేను రోజు.
నేను అనుకున్నా మాట్లాడేటప్పుడే కానీ
మళ్ళీ నువ్వు మాట్లాడినప్పుడు నాకు ఎలా ఉంటుంది అంటే, నేను అసలు త్వరగానే పడుకుంటా, ట్వెల్వ్ దాకా నీతో మాట్లాడుతూ పడుకోవడం.
వద్దు.
మరి ఎందుకు కాల్?
అవన్నీ అడ్డం పెట్టుకొని నాకు నమ్మించాలని చెప్పకు, నువ్వు ట్రై చేయకు.
అరే నీ అంటే నేను నా మాట నమ్మట్లేదా లేకపోతే ఏంటి అసలు?
నాకు ఏదో డౌట్ పడుతుంది.
ఏం డౌటే నిజంగా?
అయ్యో ఏంటంటే డౌట్ అంత అంటే సడన్గా రమ్మని
బా నేను సరే అంటే ఇంటికి వెళ్దామని ప్లాన్, మా అమ్మ రమ్మంది. సరే కదా నిన్ను కూడా ఒకసారి తీసుకెళ్ళి పరిచయం చేస్తే బాగుంటుందని నేను అడిగా. నువ్వు రానంటే నేను వెళ్తాలే ఒక్కనే కానీ, బట్
నేను రానని చెప్పలేదు కదా,
అయితే వస్తావా?
తను చెప్పలేదు కదా.
అరే ఇగో అసలు కష్టం మీ అమ్మాయిని అర్థం చేసుకోవడం చాలా చాలా కష్టం, చాలా కష్టం.
కష్టం, చాలా కష్టం. అందుకే వద్దులే,
అందులో నీలాంటి అందమైన అమ్మాయిని అర్థం చేసుకోవడం ఇంకా కష్టం.
వద్దు, ఇవే వద్దు, ఇవే వద్దు.
అది నిజంగా కష్టం. అరే నిజం చెప్తున్నా నేను, నిజంగా I love you.
No నో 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 అంటే
ఎందుకు నువ్వు? సరే ఇష్టం లేదనే కదా నీ ఇంటెన్షన్. సరేలే ఇష్టం లేదు అందుకే రానన్నావు, అందుకే లవ్ you అంటే నువ్వు అన్నావు.
నేను నో అని చెప్పలేదు, నేను ఆన్ the spot ఆను కాదు అని చెప్పాను కదా.
ఇప్పుడు నువ్వే అన్నావు కదా నువ్వు అని. మరి ఏ నువ్వు చెప్పు కదా.
చెప్పు అంటే ఒక గర్ల్ని ఎట్లా చెప్పాలి అప్పుడే?
అంటే ఇప్పుడు నీకు పది రోజులు టైం కావాలా ఏంది?
నాకు టైం కూడా వద్దు.
నేను నీకు వచ్చి ప్రపోజ్ చేసేంత నాకు ఆ ఫీల్ ఉందంటే నువ్వు నాకు తెలుసు అంటే I mean నీ మనసులో ఏముందో కొంచెం కొంచెం నాకు అర్థం చేసుకోగలను. ఇప్పుడు బేసిక్గా నువ్వు నైట్ పన్నెండింటికి దాకా కాల్ చేసినప్పుడు నాకు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది తెలుసా, మస్తు అనిపిస్తుంది హాయిగా పడుకుంటా తర్వాత
నాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది
కదా. అదే లవ్. అరే నిజంగా లవ్ అదే.
అదే లవ్ అని ఎట్లా డిసైడ్ చేస్తావు
టాకింగ్ ఏంటంటే నువ్వు కళ్ళు కూడా వస్తావు తెలుసా.
అనుకున్నా, ఇది నేను అనుకున్నా,
అరే నిజంగా పడుకున్న తర్వాత కళ్ళకి వస్తావు, మళ్ళీ మార్నింగ్ నీ మెసేజ్ ఏ నేను అంటే నువ్వు సరదాగా అనుకుంటున్నావేమో
ఇది ఇంకా చెప్పట్లే ఏంటి అని ఆలోచిస్తున్నా. సరదాగా కాదు,
అడుగుదాం అనుకుంటున్నా కానీ మళ్ళీ నువ్వు ఇవ్వకపోతే బాగోదేమో అని ఎందుకు మళ్ళీ అడిగి వేస్ట్ అవ్వడం వద్దులే.
నీ నీలో ఈ యాంగిల్ కూడా ఉందా?
ఏంది యాంగిల్
సరే అడుగు,
వద్దులే, మళ్ళీ నువ్వు అడిగిన తర్వాత
పర్లేదు అడుగు.
వద్దులే, మళ్ళీ అట్లా అడిగితే ఫీల్ అవుతావు, మళ్ళీ ఎందుకు నువ్వు ఇవ్వకపోయాను అనుకో బాధ వేస్తుంది నాకు, అవసరమా వద్దులే అనవసరంగా అడిగి బాధపడ్డం ఎందుకు.
నువ్వు ఇట్లా మాట్లాడక సెట్ అవ్వట్లేదు నీకు.
అరే అరే నిజం చెప్తున్నా నేను.
డైరెక్ట్గా అడుగు. ఎప్పుడు అడుగుతావు కదా, డైరెక్ట్గా అడుగు. మనీ కావాలా?
మనీ వద్దే, మనీ మనీ ఏమొద్దు నాకు, మనీ Money కాదు కానీ ఏంటి అని అడుగు రాదు
వద్దా? It's okay. ఇంకేముంది నా దగ్గర?
అంటే అడుగు కదా, ఏం కావాలని అడుగు,
సరే నేను అడిగాను కదా, టూ టైమ్స్ అడిగాను. ఇక ఏం కావాలి?
మళ్ళీ ఇంకోసారి అడుగు. అంటే నాకు ఎప్పటి నుంచి ఒక డ్రీమ్ ఉండే, అంటే దగ్గర చెప్తా.
రాను.
అరే ఏం చేయను, అరే దగ్గర రమ్మన్నా.
వద్దు. సరే చెప్పు.
అంటే ఇలా కార్లో కూర్చొని గర్ల్ ఫ్రెండ్ పక్కన కూర్చోబెట్టుకుని
గర్ల్ ఫ్రెండ్ ఓకే.
ఏ ఆగవే
సరే సరే చెప్పు.
ఇలా ఒక మంచి లవ్ సాంగ్ పెట్టుకొని,
సాంగ్ వద్దులే, గర్ల్ ఫ్రెండ్ కదా నాకు కాదు.
ఇప్పుడు నేను పెడతానే కావాలంటే నువ్వేనే గర్ల్ ఫ్రెండ్.
నువ్వు డిసైడ్ అయిపోతా.
ఏ పో నువ్వు చెప్పనీయకు చెప్పిన వద్దులే ఇంకా వద్దు వద్దు అయిపోయా.
సరే చెప్పు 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 చెప్పు.
ఇలా కార్లో కూర్చోబెట్టి ఒక్కేసేయాలని ఉంది. నువ్వు విన్నది కరెక్టే అంటే ఏం కాదు, విను విను, ఒక ముద్దు పెడతా జస్ట్.
నేను పారిపోతే ఇక్కడికి వెళ్ళి వద్దు.
అరే ఇదే
ముద్దేంటి అదేదో చిన్న చాక్లెట్లో అడుగుతున్నావు.
లిప్లాక్ కాదు
అమ్మనే ముద్దంటేనే వద్దంటేనే లిప్లోకా?
గుసగుసలాడుతుంది మౌనం.
అంతేలే, నాకెందుకు ఇస్తాను, ఇష్టం ఉంటే కదా ఈ అన్న.
అదేమైనా చాక్లెట్ అంతేలే ఇవ్వకు అని అంటే
చాక్లెట్ కన్నా ఆనందంగా ఉన్నావు నువ్వు, నీకు ఇస్తే తప్పేం లేదు. అయినా పోన్లే, ఇప్పుడు నువ్వు నువ్వు అంటే నాకు ఇష్టం కాబట్టి నీకు ఇద్దాం అనుకున్నా, అదే నీకు ఇష్టం లేదు కాబట్టి వద్దన్నావు కదా, అర్థమైందిలే. మీ ఆడవాళ్ళు అర్థమైపోతులే. అయినా మాకెందుకు ఇష్టపడతారు, మేము ఆఫ్టర్ ఆల్. పోనీ ఇంత బాధపడుతున్నా ఇస్తారా అని ఒక మాట అయినా చెప్పాలి కదా, అది కూడా చెప్పవానే ఏంది నువ్వు ఇట్లా తయారైనావు?
సొగసుని పొగడడమే తన కలవాటైపోవాలి.
అరే ఎట్లా చెప్తారా నాకు అర్థం అవుతలేదు.
ఏ పో
కిస్సురా అది.
అదే నేనేం వేస్ట్ చేయను, ఆ కిస్ని దాపెట్టుకుంటా.
వేస్ట్ వేస్ట్ ఇంకా అది కూడా ఉంటుందా?
అంటే మనం మనం లైఫ్లో మనం ఫస్ట్ ఇచ్చే కిస్ జాగ్రత్తగా ఉండాలి కదా.
యూజింగ్ వేస్టింగ్ ఇది కూడా ఉంటుందా? ఫస్టా
అంటే నేను ఫస్ట్ కాదు కదా, నువ్వు ఫస్టే కదా.
అంటే నువ్వు ఫస్ట్ కాదా?
అరే కాదంటే చిన్న చిన్న పిల్లలకి ముద్దు పెట్టినా.
అబ్బా సర్లే
అరే అదే
చెప్పిన అట్లా చూడకు.
మధు ఓ మధు, నా మనసు నాది కాదు.
ఏమవుతుంది అట్లా చూస్తుంటే?
ఏం కాదు, ఇష్టమైన వాళ్ళ కళ్ళలోకి చూడలేం కదా.
ఇది ఇష్టమైన వాళ్ళ కళ్ళలో చూడలేము కదా.
నేను ఎప్పుడన్నా నేను ఎప్పుడన్నా నీకు అట్లా అనిపిస్తుంది నీకు నా పైన ప్రేమ ఉంది అని అంతే.
ఇప్పుడు అదే అన్నావు కదా. మరి ఎంత అబద్ధాలే నేను ఇప్పుడే ఇలా అయితే రేపు
నేను అనలేదు, నేను అనలేదు. ఏమైనా ప్రూఫ్ ఉందా నీ దగ్గర?
ప్రూఫ్ అయితే ఏం లేదు కానీ ఇప్పుడే ఇలా అంటే రేపు పెళ్ళాక ఇంకెలా అంటావు?
నేను అనలే. పెళ్ళి
పెళ్ళి చేసుకోవా పోనీ? అంటే నీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడే నేను నిజం చెప్పి మళ్ళీ నేను ట్రై చేస్తే తప్పేంది ఇప్పుడు?
నాకు బాయ్ ఫ్రెండ్ లేడు. తప్పు అంటే తప్పేం లేదు,
మళ్ళీ ఏముంది,
బాయ్ ఫ్రెండ్ లేకపోతే ప్రపోజ్ చేస్తారా?
నచ్చావని చేసిన బాయ్ ఫ్రెండ్ ఉన్నా ఇన్కేస్ నీకు ఉన్నా ఎప్పుడు బ్రేకప్ అయిపోతానని చూస్తావు అంతే.
అంటే నేను హ్యాపీగా ఉండొద్దు ఉండొద్దు అని
ఉండింది అనక అంతే కదా, నాతో ఉంటావు కదా హ్యాపీగా, బాగా చూసుకుంటా.
నీతో ఉంటా అని నువ్వు ఎట్లా డిసైడ్ అవుతావు?
నా ప్రేమ అలాంటిది, ప్లీజ్ కదా.
నేను వెళ్ళిపోతా నిజంగా.
అరే ఒక్క ముద్దు పెడితే ఏమవుతుంది నీకు?
అది అది మన చాక్లెటా?
అరే ఏం కాదు, చాక్లెట్ అయితే తింటే కరిగిపోతుంది, ముద్దు అలా కాదు, గుర్తుండిపోతుంది లైఫ్ లాంగ్.
Love అంటే caring, friend అంటే sharing.
నేను ఇప్పటివరకు ఎక్స్పీరియన్స్ కాదు
నేను నేను కూడా కాదు, నేను కూడా కాదు, అరే నేను కాదు.
చెప్పి.
All my crazy feelings are raising my baby, let it go, loving it now, don't you love me?